హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి రేపు అయితే మా నాన్న అయితే కడం వేస్తాడు. మేమైతే కొబ్బరికాయ అరటిపళ్ళకి అయితే వెళ్తున్నాం. వీడియో లాస్ట్లో చూసేయండి బ్లాగ్ అంతా.
ఎస్, లాస్ట్ చూసేయండి, నచ్చితే లైక్ చేయండి.
నన్ను చెప్పిన
Just looking like a wow. So beautiful, so
ఇప్పుడైతే కొట్టు దగ్గరలోకి వచ్చేసాం. దీనికి చూడండి, అవునండి అక్కడ కనిపిస్తుందా అదే ఆ కొట్టు. ఇప్పుడు అక్కడే
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొట్టుకైతే వచ్చాం చూడండి. పళ్ళు అన్నీ అమ్ముతున్నారు, కూరగాయలు, ఆల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అతని దగ్గర. చేయాలో తెలియక నేనైతే అటు ఇటు అయితే చూసుకుంటున్నా. మా అన్నయ్య చూడండి ఫోటో అయితే తీస్తానని చెప్పి వీడియో తీసాడు, అందుకే నేను ఈవిడ చూడండి ఎంత తెలివైందో. మాకంటే వెనకాతలు వచ్చి ఫ్రూట్స్ అయితే పట్టుకొని వెళ్ళిపోతుంది. ఇగోండి అతనైతే అందరికీ కొబ్బరికాయ చూడండి, మనీ ఏటి తీసుకోవాలనేసి చూసారా ఎలా చూపిస్తున్నాడో వీడియోలోనే. అతని గుండు చూడండి ఎంత బాగుందో.
<laughs> No, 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 no.
ఏ కొబ్బరికాయ ఇచ్చి
<laughs> No, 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 no.
అది ఇచ్చేయండి.
有人。
పది మిగిలిందిరా నిన్నేరా
పది మిగిలితే నాకు, నీకు ఐదు, నాకు ఐదు.
మా అబ్బాయి
డబ్బులు లేవు ఫోన్పేలో, డబ్బులు లేవు, డబ్బులు లేవు, ఓడేశారు.
అది నాకు గొప్ప చిరాకు దిగితే అసలు రాను.
ఏం చెప్పావురా?
నూనెకాయ చిరాకు దెంగుతుంది, నీ చిరాకు దెంగుతుంది, నా కోపం వస్తుంది. ఏడు చేస్తావు చెప్పు, చెప్పు నువ్వు చెప్పు, ఏడు చేద్దాం. ఇవ్వండి కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే కొనేసాం. అగోండి నూనె, నూనె ఎవరికే?
నువ్వు మా అన్నకి
దేవుడికి అలా అనకూడదు, తప్పు. ఇదిగోండి రేపు మా నాన్న వేస్తారు కదా దేవుడు అని పెట్టేసాం. ఇదిగోండి దేవుడు గదంట, బొట్లు గట్ట పెట్టేశారు, చూసుకోవచ్చు. కొబ్బరం బిల్ల చూస్తాను చూస్తాను చూస్తాను. అంటే వెండి వినాయకుడు, వినాయకుడేనా? వినాయకుడే. వెంకటమ్మ తండ్రి, మా నాన్నకి ఎక్కువ ఇష్టం, శివయ్య తండ్రి. ఇది మా దేవుడి గది, చూసుకోవచ్చు. ఇదంతా క్లీన్ చేస్తే మా నాన్న కడం గట్ట.
ఏటే
నేనంటే బండి మీద వెళ్ళానంట. నేను బండి అంటే తాళాలు ఎక్కడ ఉన్నాయి? తాళాలు ఎక్కడ ఉంటే నేను బండి మీద వెళ్ళిపోయాను.
వచ్చి ఇప్పుడు వచ్చి ఇప్పుడు వెళ్ళినప్పుడు చూస్తానులే. ఏడు పది ఇచ్చాము. రూప్ స్టిక్ను ఆరు కర్పూరం బిళ్ళలు రావు. వీడికి ఆడ అమ్మడు రూప్ స్టిక్లు అమ్మలు పదరా
కొద్ది కళ్ళు కనిపించవేమో, గ్యాస్ వెళ్తే గ్యాస్ అయిపోయిందని మా అమ్మమ్మతో చెప్తుంది. ఏ రెండు అట్లు
వెళ్ళా.
నాకు ఒక నాకు అట్టు నాకు ఇచ్చి నేను నా అట్లు నేను వేసుకుంటాను. ఏంటి అది కాయ వాయిస్ కట్ చేసేస్తుంది. దోశ వెయ్యమ్మ దోశ వెయ్యి, నువ్వు నువ్వు దోశ వెయ్యో తల్లి.
పచ్చడి రుద్దాలా నీ అట్ట మీద?
నాకేం అక్కర్లే పచ్చళ్ళు రుద్దక్కలు రుద్దుకొని తిని, ఓకేనా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే అట్లయితే వేస్తున్నాను, మీరు కూడా చూసేయండి.
చెల్లె చాలా బాగా అట్లేస్తుంది, చూసుకోవచ్చు. ఏంటి అట్లు తగినట్టే వేసావు పిండి?
ఒక్కరిటి ఇది.
ఏది ఒగ్గరిటది?
అబ్బా
ఏం చెప్పావురా?
Thanks for watching the videos. Keep smiling and
Bye.